ఈ వీడియో కార్తీక మాసంలో పదిహేడో రోజుదే, అంటే నేనది నిన్న పని ఉండి పోస్ట్ చేయలేకపోయాను. మా ఆయన ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి అరుణాచలం అయితే వెళ్తున్నారు. ఇది రెండోసారి వాళ్ళు వెళ్ళటం. ఎప్పుడు మీరైనా ఈసారి మేము కూడా వచ్చామని మా అయ్యప్పని అడిగితే దానికి మా అయ్యప్ప ఒక రీల్ చూపించి, చూడు కార్తీక మాసం అనేసి జనాలు ఎలా ఉన్నారో, పిల్లలతో అస్సలు కాదు, ఈసారి ఇంకోసారి చూద్దాంలే అనేసి మా అయ్యప్ప మాత్రం రెడీ అయిపోయినాడు. ఆ మాటలు విన్న నేను చేసేదేమీ లేక ఇంకా వెళ్ళనీలే అనేసి నా పనిలో నేనైతే ఉన్నాను. మా అప్ప ఆవిడ అంతా ఇంత కాదు, ఎప్పుడో పొద్దున్న ఏడు గంటలకు పోయేదానికి నన్ను మాత్రం చీకట్లో మూడు గంటలకే లేపినాడు. నేను లేచే టయానికి కోడి కూడా లేచిండదు. ఇక ఎలాగో కార్తీక మాసం, అందులో శుక్రవారం కాబట్టి నేను కూడా చీకట్లో లేచి ముందుగా స్నానం చేసి ముగ్గు వేసి దీపాలు అయితే పెట్టేశాను. శుక్రవారం కంటే కొంచెం పెద్ద ముగ్గే వేశాను. వెళ్ళేవాడు వెళ్లకుండా దారిలో తినడానికి పాయసం కావాలని అయితే అడిగాడు. శ్రీవారు అడగడం శ్రీమతి చేయకపోవడం ఎక్కడైనా ఉంటుందా చెప్పండి. అందుకనే వచ్చిన కోపాన్ని పక్కన పెట్టి పాయసానికి కావాల్సిన సామాన్లు బయట పెట్టి పాయసం చేయడం అయితే మొదలు పెట్టాను. ఇక పాయసం కోసమని కొడుగుడలు అయ్యే టైంలో మా అత్తగారింటి పోయి లీటర్ పాలు తెచ్చి లీటర్ పాలలో కాల్ లీటర్ పాలు పక్కన పెట్టి మిగతా పాలల్లో గుప్పెడు చక్కెర, గుప్పెడు సేమియా, గుప్పెడు జీడిపప్పు వేసి రెండే రెండు స్పూన్ల నెయ్యి వేసి పాయసం అయితే చేసేసాను. చాలా మంది అనుకుంటారు ఈ పాల పాయసం కొద్దిసేపే బాగుంటుంది, తర్వాత గడ్డగడుతుందని. కానీ పాయసం అంతా అయిపోయిన తర్వాత దించుకునే ముందర కాచి చల్లార్చుకున్న పాలను వేసుకుని దించుకుంటే పాయసం ఎంతసేపు ఉన్నా గడ్డకట్టదు. చేసిన పాయసాన్ని దేవుడి దగ్గర పెట్టి టెంకాయ కొట్టి అలాగే హారతి ఇచ్చేసి ఇంకా గుడికి కూడా వెళ్ళి ఆడ దీపం పెట్టి టెంకాయ కొట్టేసి ఆ శివయ్య దర్శనానికే మా ఆయన బయలుదేరాడు. ఈ రోజుకైతే ఇంత.